హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So mega D S C merit జాబితా నేడు విడుదల చేయబోతూ ఉన్నారు. మరి అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మెగా DSC మెరిట్ జాబితాను శుక్రవారం విడుదల చేయనున్నామని చెప్పేసి సో విద్యాశాఖ మంత్రి గారు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. అయితే ఇక్కడ మెరిట్ జాబితా అనేది అధికారిక వెబ్సైట్లో మాత్రమే ప్రకటిస్తారు. నెక్స్ట్ అదేవిధంగా అభ్యర్థులు ఈ యొక్క వెబ్సైట్లో నుంచి మాత్రమే సమాచారం పొందాల్సి ఉంటుంది. వివిధ కేటగిరీలకు సంబంధించిన పోస్టుల నియామక ప్రక్రియలో భాగంగా సో జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన అభ్యర్థులకు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్ అనేది అందించడం జరుగుతుంది. అంటే ఎవరైతే సెలెక్ట్ అయి ఉంటారో సో వాళ్ళకి కాల్ లెటర్ అనేది కూడా వాళ్ళ యొక్క వ్యక్తిగత క్యాండిడేట్ లాగిన్లో రావడం జరుగుతుంది. సో అభ్యర్థులు సంబంధిత ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు ఇటీవల తీసుకున్నటువంటి కుల ధృవీకరణ పత్రం, అదేవిధంగా గెజిటెడ్ అధికారితో ధృవీకరించినటువంటి మూడు సెట్లు జిరాక్స్ కాపీలు, ఐదు పాస్పోర్ట్ ఫోటోలతో ధృవపత్రాల పరిశీలనకు హాజరు కావాల్సి ఉంటుంది. పరిశీలనకు హాజరు కావడానికి ముందే సంబంధించినటువంటి సర్టిఫికెట్లను వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. మరి పరిశీలన సమయంలో సమర్పించాల్సిన సర్టిఫికెట్ల వివరాలతో కూడిన చెక్ లిస్ట్ను కూడా వెబ్సైట్లో ఉంచుతామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మరి ధృవపత్రాల పరిశీలనకు అభ్యర్థి హాజరు కాకపోయినా, సరైన సర్టిఫికెట్లు సమర్పించకపోయినా తగిన విద్యార్హతలు లేనట్లుగా పరిగణించి ఆ తర్వాత ఉన్న అభ్యర్థికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది అనేసి తెలిపారు. మరి అదేవిధంగా సో దాలర్లు మాటలు నమ్మి మోసపోవద్దు. సో ఉపాధ్యాయ ఉద్యోగం ఇప్పిస్తామని దాలర్లు చెప్పే మాటలు కొంతమంది సామాజిక మాధ్యమాల వేదికగా చేస్తున్న వదంతులు నమ్మొద్దు, దుష్ప్రచారాలను నమ్మి మోసపోవద్దు అని చెప్పేసి కూడా విద్యాశాఖ మంత్రి గారు ఇక్కడ ప్రకటించడం జరుగుతూ ఉంది. మరి ఏదేమైనప్పటికీ కూడా సో ఈరోజు మెగా డిఎస్సికి సంబంధించినటువంటి మెరిట్ జాబితా అనేది విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే సెలెక్ట్ అయ్యి ఉన్నారో మరి వారందరికీ కూడా వ్యక్తిగతంగా ఈ కాల్ లెటర్స్ కూడా క్యాండిడేట్ లాగిన్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో అందరికీ కూడా బాగా ఓపికగా ఉండండి. So all the best.